తెలంగాణ రాష్ట్రంలో హుజరాబాద్ రాజకీయాలు ఒక్కసారిగా వెడక్కాయి హుజరాబాదులో ఈటల రాజేందర్ కోడలు క్షమిత ఈటల చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపాయి ఈ వ్యాఖ్యలను ఉద్దేశించి స్థానిక ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కూతురు శ్రీనికారెడ్డి క్షమిత ఈటలపై విరుచుకుపడ్డారు ఆ వీడియో మీకోసం కారణం నేను మీ శని వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఈటల సమిత ఆంటీ నా మీద మా డాడీ మీద కామెంట్లు చేయడం జరిగింది ఆంటీ నాకు డౌట్ ఉందా ఆంటీ నేను స్కూల్కి పోతే పోకపోతే ఆంటీ నీకేమవుతుంది ఆంటీ మీరు ఏమైనా ఫీజు కడుతున్నారా మీరు ఏమైనా ఎగ్జామ్ రాస్తున్నారా మీరేమైనా ప్రిన్సిపల్ నేను పోయిన లీవ్ లెటర్ నా ప్రిన్సిపల్కి ఇచ్చా ఆయన అగ్రి యాక్సెప్ట్ చేశారు మా పేరెంట్స్కి ప్రాబ్లమ్ మీకేం ప్రాబ్లం వస్తుందా అంటే మళ్ళీ మీరు అన్నారు కదా హుజరాబాద్ ప్రజలందరూ చాలా ఫీల్ అవుతున్నారు మామయ్య గారు పోతే లేదంటే ఆంటీ ఫీల్ అవుతున్నారు అంటున్నారు కదా ఆంటీ మీకు అసలు హుజరాబాద్ అడ్రస్ తెలుసా ఆంటీ హుజరాబాద్ ఎట్లుంటుందో అన్న తెలుసా అసలు హుజరాబాద్ ఎం ఊర్లు తెలుసా సరే అవన్నీ రి పక్కన పెట్టండి హుజరాబాద్ బార్డర్ అన్న టచ్ చేసిండ్రా ఆంటీ మీరు కూడా అన్నారు కదా మా మామయ్య గారు చాలాసార్లు హుజరాబాద్ ఎమ్మెల్యే అయ్యారు హుజరాబాద్ ప్రజలందరికీ మా మామయ్య గారు చాలా బాగా తెలుసు మీ మామయ్య గారు చాలా బాగా తెలుసు మా డాడీ పోటేశారా ఆంటీ ఆంటీ అలానే హుజరాబాద్ అనేది నా ఊరు మా నాని మా అమ్మమ్మ మా ముత్తాతులు అందరు అందరుండే ఊరు అదే అక్కడ ఉండే ప్రతి ఒక్క మనిషి నా నా ఫ్యామిలీ మెంబర్ లాగా వాళ్ళే నా బలం వాళ్ళే మమ్మల్ని కాపాడుతారు ఆంటీ మీరు హుజరాబాద్ ఓడిపోతే పోయి గజవెల్లి చేస్తారు గజవెల్లి ఓడిపోతే ఇప్పుడు ఇట్లా వేస్తున్నారు ఏంటంటే జంపింగ్ జాక్ ప్రాసెస్ మేమైతే ఎప్పుడు చేయలేదు మీ జంపింగ్ జాక్ ప్రాసెస్ నాకు అర్థం కావట్లేదు మీరు అంత పవర్ లేకుండా ఉండలేకపోతున్నారా సో ఎందుకంటే మీకు ఈ పవర్ ఫైవ్ ఇయర్స్ ఉండలేకపోతుండే ఓ మీరు ఇల్లీగల్ గా తీసుకున్న ల్యాండ్స్ కాపాడుకోవడానిక మీరు ప్రజలకి వెళ్ళి దొంగతనం చేసిన ల్యాండ్స్ కాపాడుకోవడానికి లేదా మీరు దేవుని గారికి వెళ్ళి దొంగతరం చేసిన ల్యాండ్స్ కాపాడుకోవడానికా మీరు అన్నారు కదా ఆంటీ మేము సంపుట సాకు సంపుట్రాకుంటరా అని లైన్స్ వాడుకుంటే క్యాంపెయిన్ చేయలేదని మీకు గుర్తుందో లేదో ఆంటీ గాని క్రాన్బెరీ జ్యూస్ పాయిజన్ బాటిల్లో పట్టుకొని పోయి నేను తాగుతాను మీరు నాకు ఓటు వేయకపోతే అని ఈ రాజంగా తాతి అన్నారా అనలేదా అలానే బొట్టు తెంచుతారా ఉంచుతారా అని జమ్నా అమ్మమ్మనే అంది అలానే లాస్ట్ మోస్ట్ ఫ్యాసినేటింగ్ పాయింట్ ఇదైతే ఈటల రాజేందర్ తాతయ్య గారే చంపుకుటరా సాదుకుటరా అనే ట్రెండ్ స్టార్ట్ చేసింది ఆంటీ నేను ఎలక్షన్స్లో తిరిగింది మా డాడీ ఎంత మంచివాడో ఎంత గొప్పవాడో అని చెప్పడానికి అభివృద్ధి ఎంత మంచిగా చేస్తారో చెప్పడానికి హుజరాబాద్ ప్రజలందరూ నన్ను నమ్మి మా డాడీ పోటేసింది నేను నమ్మకాన్ని పోగొట్టుకోవాలి అనుకోవట్లేదు ఏదో ఒక రోజు మళ్ళీ కేసీఆర్ తాతయ్యనే సీఎం అవుతారు నేను మళ్ళీ హుజరాబాద్కి వే కొట్టు తెస్తాను ఆంటీ నేను మీలాగా పక్క వాళ్ళ మీద కామెంట్స్ వేయను ఇంకా ఈ ఎవ్రీ ఈవినింగ్ క్యాఫేస్లలో పోయి తిరగను ధన్యవాదాలు